మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలోని మనకు అందుబాటులో ఉన్న చికిత్సల రకాలు సేవల గురించి ఒకసారి చూద్దాం. అంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమంలోని చికిత్సల రకాలు అవి ఏంటో ఒకసారి చూస్తే, మసాజ్ చికిత్స ఒకటి ఉంటుంది, enema, next spy spy spinal spray, spinal bath, full immersion bath వంటివి హైడ్రో చికిత్సలు కూడా ఉంటాయి అన్నమాట. నీటి అడుగున massage, hydro relax bath, steam bath, sauna bath, cakes, compressor, colon therapy, douche మొదలైనవి ఉంటాయి అన్నమాట. మట్టి చికిత్సలు, ఇసుక స్నానం కూడా ఉంటుంది. మంతెన సత్యనారాయణ ఆరోగ్యాలలోని మసాజ్ చికిత్స ఉంటుంది, మట్టి చికిత్సలు ఉంటుంది, ఇసుక స్నానం కూడా ఉంటుంది అన్నమాట. మొక్కల రసాలతోటి స్నానం ఉంటుంది, అంటే వే వేడి స్నానం కూడా ఉంటుంది అన్నమాట. కడుపు, తుంటి, తొడలు మొదలైన కేంద్రీకృత ప్రాంతాల కొవ్వు తగ్గింపు కోసం ఊబకాయ యంత్రం కూడా ఇక్కడ ఉంచారు. యోగా థెరపీ ఉంటుంది, ప్రాణాయామము, జలనేతి, సూత్రనేతి, క కపాల బంతి మొదలైన యోగక్రియలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. ఉపవాస చికిత్స కూడా ఉంటుంది అన్నమాట. జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్స్ ఫాస్టింగ్ వంటి మట్టి స్నానం అని, నూనె మరియు మసాలా లేని కూరగాయలు వంటివి డైట్ థెరపీలో ఉంటాయన్నమాట. కౌన్సిలింగ్ కూడా ఉంటాయి ఇక్కడ. అలాగే కౌన్సిలింగ్ కూడా ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ ఉంటాయి. అలాగే మూడు వేల రూపాయలు డిపాజిట్గా తీసుకుంటారు అన్నమాట. ఇక్కడ కౌన్సిలింగ్ కూడా ఉంటుంది. మూడు వేల రూపాయలు డిపాజిట్గా తీసుకుంటారు. మంతెన సత్యనారాయణ ఆశ్రమంలోని చేరాలనుకుంటే ఒకటి నుంచి పదహారో తేదీ వరకు ఆరోగ్యం చేరడానికి విజయవాడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లోని మనం ఉచిత వాహనం కోసం ఫోన్ చేయాలన్నమాట. అప్పుడు ఉచిత వాహనం మన పికప్లో అందుబాటులో తీసుకుని మనకి రవాణా చేస్తుంటుంది అన్నమాట ఆశ్రమానికి. ఒకటి నుంచి పదహారు తేదీలు కాకుండా ఆరోగ్యాలను చేరే వ్యక్తులు అక్కడ రవాణా ఇన్ఛార్జిని కూడా కాంటాక్ట్ చేయాలి. దాని నెంబర్ ఏంటో చూద్దాం. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఆరు ఒకటి ఏడు రెండు రెండు రెండుని సంప్రదించాలన్నమాట. అలాగే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టేషన్ నుంచి కూడా కాల్ చేయొచ్చు. రైల్వే స్టేషన్ నుంచి కాల్ చేయాలనుకుంటే తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఒకటి ఐదు రెండు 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 నుంచి కాల్ చేయాలి. అలాగే బస్ స్టేషన్ నుంచి అయితే తొంభై ఎనిమిది నాలుగు వందల ఎనభై ఆరు ఒకటి ఒకటి ఐదు ఒకటి ఒకటి ఒకటికి కాల్ చేయాలన్నమాట. ఈ విధంగా కాల్ చేసి తిరుపతి ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్ని కలిసిన తర్వాత మూడు వేల రూపాయలు డిపాజిట్ ఇస్తారన్నమాట. అంటే మనం ముందుగా డబ్బులు కట్టినవితో పాటు అదనంగా మూడు వేల రూపాయలు డిపాజిట్లు తీసుకుంటారన్నమాట. దీని ద్వారా లాండ్రీ కానీ, ఆక్యుపంక్చర్ కానీ, ఆకుప్రెషర్ కానీ, కాలాన్ థెరపీ కానీ, హైడ్రోడైలక్స్ కానీ, రక్త పరీక్షలు అంటే ఆ ల్యాబ్ ఛార్జీలు కానీ, ఫిజియోథెరపీ కానీ, ఫార్మసీ ఛార్జీలు కానీ, ఐఎంఎఫ్స్ కానీ, డిటాక్స్ ఫుట్బాత్ కానీ, ఏపీ టూరిజం ద్వారా నిర్వహించే బోట్ ఛార్జీలు కానీ, ఆశ్రమానికి ఏదైనా నష్టం కలిగిస్తే కానీ, అదనపు రసాయనాల కోసం మనం ఏమైనా ఖర్చు పెట్టుకుంటే దాని ద్వారా ఇందులో చేస్తారన్నమాట, కట్ చేస్తారు. అలాగే ఇక్కడ వసూలు చేస్తారన్నమాట ఛార్జీలు కూడా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.